మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ patriji గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన నవధర్మాల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. 1, ధ్యాన ధర్మం, ప్రతిరోజు విధిగా ధ్యానాభ్యాసం చేయడం. 2, అహింసా ధర్మం, శాకాహారంతో మానవ మనుగడ సాధ్యం మాస్టర్స్. మిత్రధర్మం, సకల ప్రాణికోటి పట్ల స్నేహశీలతగా ఉండడం మాస్టర్స్. కరుణాధర్మం, దయనీయ స్థితిలో ఉన్న ప్రాణులకు సాధ్యమైనంత మటుకు చేయూత ఇవ్వడం మాస్టర్స్. 5, శాంతి ధర్మం, సహనంగా ఉండడం మాస్టర్స్. 6, ఆరోగ్య ధర్మం, మితాహారం, నిరాహారం వీటితోటే తగిన స్థానం కల్పించడం మాస్టర్స్. 7, స్వాధ్యాయ ధర్మం, బుద్ధిని ఎప్పటికప్పుడు మరింత వికసింపచేస్తూ విస్తరింపచేస్తూ చేసుకునే ప్రక్రియ మాస్టర్స్. 8, వినయ ధర్మం, మనకన్నా ఆయుష్ బుద్ధి ఎక్కువగా ఉన్న వారి పట్ల మనం ఒదిగి ఉండడం మాస్టర్స్. 9, దాన ధర్మం, మనకు ఎంత కావాలో అంత ఉంచుకొని మిగిలింది లోక కళ్యాణం కొరకు వినియోగించుకోవడం మాస్టర్స్. మనం ప్రతిరోజు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము ఎరుకతో చేస్తూ అందరికీ ధ్యానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.